సంతోష్ నగర్ వచ్చిన.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో సంతోష్ నగర్ సంబంధించిన లాస్య కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది.
మొన్న అమ్మాయి చనిపోయింది సంతోష్ నగర్. అటు వచ్చిన, మళ్ళీ కలుస్తాను ప్రెస్కు.
ఆమె హత్య జరిగి మూడు రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటికీ హంతకుల ఆచూకీ దొరకలేదు. ఆమెను హత్య చేసిన వాడు చాకు, ఐఫోన్ ఇక్కడే వదిలేసి వెళ్ళినప్పటికీ మూడు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి ఆచూకీ దొరకకపోవడం గమనార్హం.
ఏది?
ఐద్వా మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు ఇళ్లలో కూడా రక్షణ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి, అమ్మాయి ఒంటిపైన దాదాపు ఐదు తులాల వరకు బంగారం ఉంది అని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఆ బంగారం చోరీ చేయడం చేసి హత్య చేసి వెళ్ళారు అని చెప్తున్నారు. వచ్చిన వారు ఎవరో గుర్తు తెలియని వాళ్ళ, తెలిసిన వాళ్ళ ఇప్పటికీ ఆలోచనలో ఇంకా ఎటువంటి ఆచూకీ దొరకట్లేదు. కాబట్టి పోలీస్ వ్యవస్థ దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆ హంతకుల్ని అరెస్ట్ చేసి ఆ లాస్య కుటుంబానికి న్యాయం జరిగే విధంగా చూడాలని ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని, పోలీస్ వ్యవస్థకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.